నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఆ, సార్ ఇప్పుడు మీరు apsa eighty ఎన్ని సంవత్సరాలు వాడుతున్నారండి? మీకు ఒకసారి మీ పేరు, మీరు ఏ పంటలు వాడుతున్నారు ఒకసారి తెలియజేస్తారా మాకు?
సార్ మాకు ఉన్నదైతే వరి మాత్రం ప్రస్తుతానికి.
ఓకే.
వరికి నేను గత త్రీ ఇయర్స్ నుండి వాడుతున్నా apsa eighty వాడడం.
ఓకే. ఓకే.
అయితే నేను వాడుతున్న ప్రతి యా ఏటా కూడా నాకు కూడా దిగుబడి రావడం జరుగుతుంది.
ఆహా.
apsa eighty వల్ల కూడా ఇప్పుడు మనం స్టార్టింగ్ నుండి మన విత్తనం శుద్ధి నుండి మనం దీన్ని వాడచ్చు.
ఉమ్. ఉమ్. ఆహా.
మధ్యలో మన నాటేసేటప్పుడు కూడా ఒకసారి పిండిలో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ తర్వాతకి కూడా మనం మళ్ళా మధ్యలో దశలో కూడా దీన్ని వాడచ్చు.
ఉమ్.
ఇది వాడడం వల్ల ఏంటంటే ఉపయోగాలు ఏంటంటే మంచి గ్రోతింగు, మళ్ళీ పోతే ఆ కింద కూడా పిలక శాతం ఎక్కువ వస్తుంది.
ఓకే. ఉమ్.
గొలుసు నాణ్యత ఉంటుంది, బాగా కూడా వచ్చేస్తుంది.
ఆ.
ఓకే సార్, ఇది చాలా పర్ఫెక్ట్ దీన్ని వాడడం వల్ల. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఇది నేను అన్నపూర్ణ పెట్టినా, నేను అన్నపూర్ణ ఇది వరి గొలుసు మాత్రం చాలా మంచిగానే వచ్చింది.
అన్నపూర్ణ అండి. ఓకే. ఓకే. ఓకే.
దగ్గర దగ్గర గొలుసు బాగున్నది మంచిగానే.
ఆహా.
ఇంకా కింది ఇంకా పోతుంటే కూడా బాగానే హైట్ కూడా మంచిగా హైట్ ఉంది. కానీ ఈ ఇది వాడడం వల్ల, apsa eighty వాడడం వల్ల ఇది అన్ని వరులు పడ్డాయి, కానీ ఇది మాత్రం పడలేదండి,
అంటే ఈ పొలం నిటారుగా నిలబడే ఉంది అంటూ నిలబడే ఉంది.
నిటారుగా నిలబడే ఉంటుంది. ఏంది అని పక్క వాళ్ళు కూడా పరిశాన్ అవుతున్నారు. అంటే ఇట్లా apsa eighty వాడినా దానివల్ల ఏరు శాతం ఎక్కువ గ్రోతింగ్ రావడం వల్ల ఇది పడడం జరగలేదు పడడం జరగలేదు.
ఓకే.
మీరు కూడా దీన్ని యూజ్ చేస్తామని కొంతమంది రైతులు కూడా అన్నారు. వాళ్ళకు కూడా చెప్పిన నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళు వాడతానని కూడా చెప్పారు నాతోటి.
ఉమ్. అంటే ఒక రకంగా ఏంటంటే మన మనిషికి వెన్నుముక ఎట్లా బలంగా ఉందో ఆ కర్ర లోపల అలా బలంగా అప్స ఉపయోగించింది అన్నట్టే.
కర్ర లోప అట్లా ఉన్నది.
ఉం?
మీరు ఒకసారి చూడండి, కాకపోతే కింద కాండం చూడండి ఒకసారి ఎంత ఎట్లా ఏపుకొచ్చింది.
ఆహా.
ఇంకా కిందకి కింది దశలకు పోతే ఇంకా కింద కూడా ఇంకా చాలా ఇంకా మంచి గ్రోతింగ్ వస్తుంది.
ఆ, అంటే ఇప్పుడు మీరు వరి పంట అంటున్నారు కదా, అంటే ఏ టైంలో వాడుకోవాల్సి వస్తుంది? అంటే ఇది కోత దశలో మొదట్లో నాటేసే సందర్భంలో ఏ టైంలో వాడుకోవాలంటారు?
దీన్ని మనం మొదట్లో విత్తన శుద్ధి అప్పటి నుండే స్టార్టింగ్ నుండే వాడడం బెటర్. మనం నా ఒడ్లు నాశనం పోసేటప్పుడు కూడా దీన్ని యూజ్ చేసుకుంటే, ఎందుకంటే అప్పుడు మనకు గిలి గింజ మొలక శాతం కూడా మంచి పర్ఫెక్ట్ వస్తుంది.
ఉమ్. ఓకే.
మళ్ళీ పోతే మనం నాటేసేటప్పుడు కూడా మనం ఇరవై ఇరవై కానీ డిఏపి కానీ ఏదైతే ఉంటుందో ఎకరానికి చొప్పున ఒక రెండు వందల యాభై గ్రాములు మనం అది నూట అరవై గ్రాములు ప్రస్తుతానికి వాడుకున్నాం అనుకో, చాలా పర్ఫెక్ట్గా మంచిగా పనిచేస్తుంది ఇది.
ఓకే. ఉమ్. ఆహా.
ఇక కొంతమంది రైతులు దీన్ని వాడడం వల్ల ఏం ఉపయోగాలు, ఇది వాడకపోవడం కూడా ఏమన్నా అట్లా కూడా అని కొంత అబ్జెక్షన్ చేస్తారు.
అవును.
అట్లేం లేదు, వాడితేనే కంపల్సరీ దీని నాణ్యత అనేది తెలుస్తుంటుంది. నాకైతే నా నేను మాత్రం వాడుతున్నా, ఖచ్చితంగా ఇది మంచి నాణ్యత కలిగి ఉన్నది.
అంటే ఇప్పుడు మామూలుగా కొంతమంది అంటారు వాడకపోతే పంట పండదా, మ మందులు మంచి ఎత్తు అయిపోతుంది, అస మంచి వంగడం పెడితే సరిపోతుంది అనే వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు ఏమంటారు మీరు?
ఆహా, అట్లేం లేదు. ఇప్పుడు వాడకపోతా అంటే దేనిది దానికే ఉంటుంది. ఇప్పుడు మనం ఇవాళ ఆహారం తీసుకుంటాం, దేనిది దానికే ఉంటుంది. దీనివల్ల కూడా దీనికి దీని తీసుకోవడం వల్ల ఏంటంటే ఏరు శాతము గట్టితనము అనేది ఉంటుంది.
ఉమ్.
దీనికి ఉండే ఉండే ఉపయోగాలు దీనికి ఉన్నాయి అట్లా. ఒకసారి రైతులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని ప్రతి ఒక్క రైతు కూడా వాడచ్చు. దీనివల్ల మంచి గ్రోతింగ్, మంచి ఏరు శాతం ఉంటుంది.
ఉమ్.
ఆ, ఒకసారి ఆలోచించండి మీరు.
ఒకసారి మీ పేరు, మీ ప్రాంతం ఒకసారి చెప్తారా మాకు?
ఆ, నా పేరు సుధాకర్ అండి.
హుహు.
మాది అనంతర గ్రామము, మండలం పర్వతగిరి.
హుహు. హుహు.
మాకు నేను గత త్రీ ఇయర్స్ నుండి దీన్ని వాడుతున్నా. ఇప్పటివరకు అయితే పర్ఫెక్ట్ నాకు. ప్ర- ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని యూజ్ చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.